Dial News సభ్యులందరికీ కూడా ఆల్ the best. అతి తక్కువ సమయంలో ప్రజల్లో ఎంతో పేరు ప్రఖ్యాతి పొందిన Dial News, ఇందులో ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చాలా చేస్తూ ఉంటారు. జై హిందూ అని ఒక ఆధ్యాత్మిక ఛానల్ కూడా ఉంది. ఇది కూడా డయల్ న్యూస్కి చెందినది. ఈరోజు మీకు అందరికీ కూడా తెలుసు, మన యావత్ భారతదేశంలోనే విజయోత్సవాన్ని జరుపుకోబోతుంది. విజయోత్సవం అంటే శ్రీరాముల వారి విజయోత్సవం. ఇది రాముల వారి ఒకరి విజయం కాదు, కోట్ల భక్తుల ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఈ విజయోత్సవం. ఇటువంటి దివ్యక్షేత్రంలో ఈరోజు అయోధ్యాపురి, పూర్వంలో అయోధ్యకు విశేషంగా కోశల దేశం అని ఉండేది, తదుపరి అయోధ్య అయింది. ఈ అయోధ్యాపురి మోక్షపురి అని కూడా ఒక పేరు. ప్రతి సనాతన భక్తుడు కూడా గౌరవంతో, గర్వంతో మరియు ఆత్మాభిమానంతో ఈ అయోధ్య నగరాన్ని ఈరోజు స్మరిస్తేనే చాలు. రామ అంటే ప్రశాంతత, రామ అంటే మోక్షం, రామ అంటే దారి, రామ అంటే జీవితం. పురుషోత్తమ, పురుషుల్లోనే ఉత్తముడు అయోధ్య రాముడు, మన రాముల వారు. మనకందరికీ తెలిసిన శ్లోకమే చెబుతూ ఉంటుంది. రఘుపతి రాఘవ రాజారాం, పతీత పావన సీతారాం, సుందర విగ్రహ మేఘశ్యామ్ అంటూ. అంటే ఈ ఒక విశేషమైన నామపదాల్లో చాలా అద్భుత వర్ణన ఉంటుంది. గంగా ఎంత పవిత్రమో, శాలిగ్రామ ఎంత పవిత్రమో, తులసి ఎంత పవిత్రమో, రామనామం కూడా అంతే పవిత్రం. శ్రీరాముల వారి ప్రతిష్టాపన గురించి ఎన్నో విమర్శలు జరుగుతూ ఉన్నాయి. మీకందరికీ ఒకటే నేను తెలియచేస్తున్నా, విమర్శించడానికి అర్హత కావాలి, కానీ మంచిదాన్ని సహకరించడానికి, మంచిది వినడానికి మంచి మనసుంటే చాలు. మనమందరూ కూడా ఇటువంటి సుసందర్భంలో శ్రీరాముల వారి ఉత్సవాల్ని ఆచరిస్తూ జై శ్రీరామ్ అంటూ నామాన్ని పలుకుతూ శ్రీరాముల విజయోత్సవానికి మనమందరూ కూడా నాంది పాడదాం.